నమస్తే, welcome to A P T S Telugu News. రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆశయంతో ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అమలు చేస్తున్న దృష్ట్యా వాటిని ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకుని వెళ్లే బాధ్యత అధికారులపై ఉందని రాష్ట్ర ఎక్సైజ్ మైన్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల స్టాక్ పాయింట్ వద్ద డెబ్బై ఒక లక్షల మెట్రిక్ టన్నుల డిసిల్టేషన్ పాయింట్ ఉచిత ఇసుక అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో S P G Narasimha Kishore, incharge J C D R O G Narasimhulu, శాసనసభ్యులు Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, Adireddy Vasu, Muppidi Venkateswararao, sub collector Ashutosh Srivastava, R T O K L Jyothi, R V Ramana Naik, irrigation C Pullarao, S C Srinivasarao, mines A D Subrahmanyam, D L S committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి, ఎందుకంటే ఇది స్ట్రీమ్లైన్ అవుతుంది అనుకున్నాం కానీ వన్ మంత్ అయినా కొద్దిగా గ్యాప్స్ ఉన్నాయి, కొద్దిగా కోఆర్డినేషన్ కనపడుతుంది, కోఆర్డినేషన్ లోపం కనపడుతుంది ఖచ్చితంగా. ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. అవసరమైతే పది పదిహేను రోజులకు ఒకసారి అయినా మళ్ళీ నేను కూడా వచ్చి మీతో ఒకసారి కూర్చోవడం జరుగుతుంది. ఇది ఇమీడియట్గా మనం అనుకున్నాను కూడా మరి కలెక్టర్ గారు చెప్పినట్టుగా అవన్నీ కూడా ఇమీడియట్గా జరగాలి. మరి ఇవాళ ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి పెద్దలు, ముఖ్యంగా చాలా చిన్న చిన్న లోపాలే ఇక్కడ శాండ్ అయితే అవైలబుల్ ఉంది, కానీ తీయడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే కోఆర్డినేషన్ లోపం కనపడుతుంది ఖచ్చితంగా. ఇవాళ ఇవన్నీ కానీ కరెక్ట్గా చేసుకోగలిగితే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో సామాన్యుడికి అందుబాటులో శాండ్ అందించాలన్నది, దానికోసమే ప్రభుత్వం ఉచితంగా ప్రకటించడం జరిగింది. రెండు వేల పదహారులో కూడా ఉచితంగా అనౌన్స్ చేసాం, అందించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో ఏ రకంగా జరిగిందో మనం చూసాం. ఇవాళ దాని మీద కూడా ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. అది సిబిసిఐడి కూడా దాని మీద ఎంక్వైరీస్, విజిలెన్స్ అన్ని కూడా పక్కన జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీ శాండ్ అందించాలి. ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో వారే డైరెక్ట్గా వచ్చి స్టాక్ పాయింట్ నుంచి కానీ రీచింగ్ నుంచి కానీ స్వయంగా తీసుకెళ్లాలనేది లక్ష్యంగా పెట్టుకుని ఎక్కడ ఒక పైసా కూడా తీసుకునేది లేదు. దానికోసం ఒక మెకానిజం క్రియేట్ చేయాలని చెప్పి ఆ మెకానిజంని జూలై ఎయిత్ నుంచి మనం తీసుకున్నాం. ఆ జూలై ఎయిత్ నుంచి ఆ మెకానిజంలో ఆ రీచ్లో వాళ్ళే లోడ్ చేసుకుంటారు, దానికి ఎంతైతే అంత వాళ్ళు పే చేసుకుంటారు. అలాగే అక్కడ గ్రామంలో రోడ్ సైన్ చేసుకోవడానికి సీనరేజ్ ఉంటుంది కాబట్టి ఆ సీనరేజ్ ఛార్జెస్ వాళ్ళే కట్టుకుంటారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే స్వయంగా వెహికల్ తెచ్చుకుని చేసుకెళ్ళాలని చెప్పి లక్ష్యంగా పెట్టాం.